హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి హోటల్ స్టైల్లో పూరి, దాని కాంబినేషన్ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా ఒక బౌల్లో గోధుమ పిండిని తీసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పుని, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత గ్లాస్తో వాటర్ని తీసుకొని వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పూరి కూర కోసం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 కరివేపాకు రెమ్మలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని వీటిని బాగా మగ్గనివ్వాలి. మీ దగ్గర ఉన్నట్లయితే క్యారెట్, బంగాళదుంప, అలాగే బీన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా లేకుండా కలిపి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గాక కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి, కూర అనేది మాడిపోకుండా. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకొని కూర దగ్గర అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. కూర కొంచెం దగ్గర పడ్డాక టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ ముద్దని తీసుకొని ఆయిల్ పెట్టుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. మీకు కావాలంటే ఆయిల్ ప్లేస్లో పిండిని కూడా చల్లుకుంటూ రౌండ్గా చపాతీ షేప్లో చేసుకోవాలి. చపాతీలు అనేవి మరీ మందంగా కాకుండా అలాగని పలచగా కాకుండా మీడియం సైజు రుద్దుకుంటే పూరీలు అనేవి బాగా పొంగుతాయి. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. మరొక పక్క పొయ్యి మీద ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఆయిల్లో వేసుకొని గరిటెతో ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. ఈ విధంగా గరిటెతో ప్రెస్ చేసామంటే పూరీలు అనేవి బాగా పొంగుతాయి.
పూరీలు ప్రిపేర్ చేసేటప్పుడు ఫ్లేమ్ని ఎప్పుడు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లోలో పెట్టామంటే పూరీలు అనేవి ఆయిల్ని పీల్చేస్తాయి. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా హోటల్ స్టైల్ లాగా పూరి దాని కాంబినేషన్ కూర ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.